సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఆ యువతికి తండ్రి లేడు. అమ్మే ఆమెను అపురూపంగా పెంచింది, ఘనంగా పెళ్లి చేసింది. అత్తగారింటికి వెళ్ళినా ఎప్పుడూ అమ్మ మీద ధ్యాసే. వీలున్నప్పుడల్లా అమ్మ దగ్గరికి వచ్చి బాగోగులు చూసి వెళ్ళేది. గత గురువారం కూడా అమ్మను చూసేందుకు వచ్చిన ఆ యువతి రాత్రిపూట అమ్మకు తన చేతితో చేపల కూర వండి తినిపించింది. ఆరు బయట అందరూ సంతోషంగా మాట్లాడుతూ నిద్రించారు. కానీ ఆ రాత్రే ఆ ఇంట కాళరాత్రి అయింది. మాయదారి పామేదో ఆ యువతిని కాటేసింది. హాస్పిటల్కి తీసుకుపోయేలోపే ప్రాణం పోయింది. అమ్మను చూసేందుకు వచ్చిన ఆమె అర్ధాంతరంగా లోకాన్ని విడిచింది. అమ్మ కోసం వచ్చింది. తన కొడుకుకు అమ్మ ప్రేమను దూరం చేసింది. ఈ విషాదకర ఘటన తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకుంది. నర్సంపేట మండలంలోని లక్నెపల్లికి చెందిన పోలంపల్లి కొమరయ్య, వనమ్మ దంపతులకు ఇద్దరు సంతానం. పద్నాలుగేండ్ల కిందట కొమరయ్య యాక్సిడెంట్లో మరణించాడు. తండ్రి లేని పిల్లల్ని వనమ్మ కూలీనాలి చేస్తూ పోషించింది. ఆరేండ్ల కిందట కూతురు భవానీని గూడూరు మండలం దామరంచకు చెందిన రణధీర్ అనే వ్యక్తికి ఇచ్చి వివాహం జరిపించారు. వరంగల్లో కారు మెకానిక్గా పనిచేస్తున్న రణధీర్ అక్కడే కాపురం ఉంటున్నాడు. వీరికి రెండున్నరేళ్ల కుమారుడు ఉన్నారు. అయితే భవానీకి తల్లి అంటే ఎనలేని ప్రేమ. ఎప్పుడు అవకాశం వచ్చినా తల్లిని తన దగ్గరకు తీసుకురావడమో లేదా తనే అమ్మ దగ్గరికి వెళ్లడమో చేస్తూ ఉంటుంది. అయితే గురువారం కుటుంబ అవసరాల నిమిత్తం నర్సంపేట మండలంలోని లక్నేపల్లి తన భర్త కుమారునితో గ్రామానికి వచ్చింది. వెళ్తూ వెళ్తూ అమ్మను చూసి వెళ్దామని లక్నేపల్లికి వచ్చింది. సాయంత్రం అవ్వడంతో నైట్ పడుకుని ఉదయం వెళ్దువని ఆ అమ్మ కోరడంతో సరే అన్నారు ఆ దంపతులు. చెల్లే బావ వచ్చారని చేపలు తెచ్చాడు భవానీ తమ్ముడు. అమ్మను వండనివ్వకుండా నేనే వండి పెడతా అమ్మా అని వంట చేసి అమ్మకు తినిపించింది. అందరూ తిని ఆరుబయట హాయిగా పడుకున్నారు. రాత్రి రెండు గంటల సమయంలో ఛాతిలో నొప్పొస్తుంది అమ్మా అని భవానీ తన తల్లిని లేపింది. అది గమనించిన భర్త, తమ్ముడు భవానీ పాముకాటుకు గురైందని తెలుసుకుని హుటాహుటిన స్థానిక నర్సంపేట ప్రభుత్వ హాస్పిటల్లో చేర్పించారు. అప్పటికే సమయం మించిపోవడంతో వైద్యుల సలహా మేరకు వరంగల్లోని ఎంజీఎం హాస్పిటల్కి తరలించారు. అప్పట్లోగానే భవానీ ప్రాణాలు విడిచింది. పరిశీలించిన వైద్యులు భవానీ ప్రమాదకరమైన పాముకాటుకు గురైందని తెలిపారు. విషయం తెలుసుకున్న తల్లి తల్లడిల్లిపోయింది. నా కోసం వచ్చి నీ ప్రాణాలు తీసుకున్నావా బిడ్డా అంటూ బోరునా విలపించింది. అమ్మ చనిపోయిన విషయం తెలియని ఆ బాలుడు లే అమ్మా నన్ను ఎత్తుకో అంటూ అమాయకంగా భవానీ మృతదేహం దగ్గర ఏడుస్తుంటే అది చూసిన ప్రతి ఒక్కరూ అయ్యో అంటూ కన్నీరు పెట్టారు. ఏది ఏమైనా అమ్మ కోసం వచ్చిన భవానీ కడుపున పుట్టిన కొడుకుకు అమ్మను దూరం చేసింది. ఆ ఇంట తీవ్ర విషాదాన్ని నింపింది. పేద కుటుంబం కాబట్టి ఆ బాలుణ్ణి ఎవరైనా దాతలు ఆదుకోవాలని కోరుతున్నారు బంధువులు.
పోలంపల్లి కుమరయ్య. మా నాన్నగారు పద్నాలుగు సంవత్సరాల కింద యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. మా అమ్మ పేరు వనమ్మ. నాకు చెల్లె, నేను. నా చెల్లె కూడా నిన్న పాము కాటుకు గురై మా చెల్లె చనిపోవడం జరిగింది. ఐ ఆరు సంవత్సరాల కింద మా చెల్లె పెళ్లి పెళ్లి చేయడం జరిగింది. గూడూరు మండలం దామరంచ విలేజ్కి రణధీర్ అనే ఒక వ్యక్తికి ఇవ్వడం జరిగింది. బాబు రెండు సంవత్సరాల పిల్లగాడు మా అల్లుడు. అవసరం నిమిత్తం లక్నేపల్లికి రావడం జరిగింది. లక్నేపల్లికి రావడం జరిగింది. నైట్ పడుకునే క్రమంలో పాము కాటు గురై మా చెల్లె నిన్న ఎంజిఎంలో చనిపోయింది. అల్లుడు అనాథగా మారిపోయాడు. మాకు మాట్లాడడానికి కూడా మాకు అసలు ఇబ్బంది ఇబ్బంది జరుగుతూ ఉంది. మా అల్లుడిని ఎవరన్నా ఎవరన్నా డొనేట్లు ఉంటే అనాథైన పిల్లల్ని ఆదుకోవాలని సుమన్ టీవీ ద్వారా మేము కోరుకుంటున్నాం.
అయినటువంటి పోలంపల్లి బాలకృష్ణ, వీరికి వీరి తల్లిదండ్రులు పోలంపల్లి కొమరయ్య, వనమ్మ గారు. వీరికి ఒక కుమారుడు, ఒక కూతురు ఉండే. పద్నాలుగు సంవత్సరాల క్రితం వీళ్ళ తండ్రి యాక్సి మరణించడం జరిగింది. రీసెంట్గా ఒక ఆరు సంవత్సరాల క్రితం వీళ్ళ చెల్లె పెళ్లి చేయడం జరిగింది. గూడూరు మండలం దామరాంచ విలేజ్కి రణధీర్ అనే వ్యక్తికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. ఆ అమ్మాయికి రెండున్నర సంవత్సరాల కుమారుడు ఉన్నాడు. వాళ్ళు అవసరం నిమిత్తం ఉద్యోగరీత్యా వరంగల్ హన్మకొండలోని ఒక కార్ షోరూంలో వర్క్ చేస్తూ ఉంటాడు రణధీర్ అనే వాళ్ళ బావ. ప్రస్తుతానికి నిన్న మొన్న రాత్రి పదిన్నర పదకొండు గంటల ప్రాంతాన పాము కాటుకు గురైంది. వీళ్ళు తొందరలోనే నర్సంపేట ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ఇంజెక్షన్స్ వేయించి అలాగే ఎంజిఎం హాస్పిటల్కి తీసుకెళ్ళేసరికి తెల్లారి పది పదిన్నర తర్వాత స్పృహ కోల్పోవడం జరిగింది. ఆ తర్వాత డాక్టర్లు నిర్ధారించి చనిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ అమ్మాయికి ఉన్నటువంటి కుమారుడు అనాథగా మారిండు. ఈరోజు చూసే వాళ్ళకి మాకే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. అదేవిధంగా తల్లి లేని కొడుకు ఎట్లుంటాడో అందరికీ తెలుసు. ఆ అబ్బాయిని ఆదుకోవాలని ఆర్థికంగా కానీ లేదా చదువుకు సంబంధించి డొనేట్ చేసుకొని ఎవరైనా చదివి చదివించాలి కానీ ఏదైనా ఒకటి సహాయం చేయాల్సిందిగా కోరుచున్నాను.
వచ్చి మా ఇంటికి వచ్చింది కదే మన మా ఇల్లు ఆడికి వచ్చింది వాళ్ళ పాపని ఎత్తుకొని. పాపం ఇక మళ్ళీ ఆడికి వచ్చింది, ఇంటికి వచ్చింది. ఆడ డ్రెస్సులు ఉంటే పట్టుకొని స్నానం చేసింది. స్నానం చేసి వాళ్ళ అమ్మ ఏదో కూర చేపల కూర కావాలంటే నేను వండుతా బిడ్డ ఉండుల్లి అన్నది. ఆయన పోయి పోయి కొద్దిగా చీకటి అయినాక వచ్చిండు. పొద్దుగాల పోదురు బిడ్డ ఉండుల్లి అన్నది వాళ్ళ అమ్మ అని చేపల కూర వండింది. ఇద్దరు రకం తిన్నారు. ఆయన కొడుకుని ఎత్తుకొని ఆడవన్నాడు మంచం వేసుకొని, ఇంకో ఈయన ఈడ పన్నాడు. వాళ్ళ అమ్మ ఉన్ను ఆమె ఇగో ఈడ సాప వేసుకొని పన్నారు. ఆకిట్ల పండే వరకు ఆమెకు రెండు గంటల తర్వాతనే ఇక తీసుకొని పోయిండ్రు దవాఖానకు. పాము కుట్టింది, ఏం కుట్టింది అనేది తెలియకుండా అయింది ఆమెకి. పాము అది ఎంకులాడితే దొరకలే. వరకు ఇక ఛాతి గుంజుతుంది, రెక్కి ఇడ్చుకొస్తుంది, నాకు మంట మండుతుందని మొత్తుకున్నారు. దవాఖాన తీసుకుపోయిండ్రు. ఆయన ఆడ తీసుకోలే, నర్సంపేటలో తీసుకోలే, డాక్టర్ పట్టలే. మళ్ళీ హన్మకొండ తీసుకుపోయిండ్రు. హన్మకొండ రాస్తే ఆయన మళ్ళీ ఏం జీవికి రాసిండు, ఆడ చనిపోయింది. చనిపోయిందని తీసుకొచ్చి దానం చేసిండ్రు. పాపం వాళ్ళ పిల్లగాడు మాత్రం మస్తు పరిశాన్గా ఉన్నాడు సార్, చెప్పుకోవద్దు ఆ పరిస్థితి. అమ్మ అమ్మ అని ఒకటే ఏడుపు. అమ్మ ఏడ కనపడతలేదు ఆయనకు. వాళ్ళు కూడా బాగా ఏం లేనులే, వీళ్ళు ఏం లేనులే, అన్నీ ఇక తెచ్చుకుంటే తిన్నట్టు లేకపోతే ఉన్నట్టుగా ఉన్నది. నౌకర్లు లేవు, జాబులు లేవు, ఏది లేదు.